అది డ్రామా కాదు ఓకే నేను కూడా ఒప్పుకున్నా రాయో ఏదో వచ్చింది పడ్డది ఉండాలి కదా ఉండాలి కదా ఆ వస్తువు ఉండాలి కదా ఇప్పుడు మీరు ఒక రాయి వేశారు ఇక్కడ పడుతుంది వచ్చి పడాలి కదా ఇక్కడ పడకపోతే అక్కడికైనా పోయి పడాలి కదా వస్తానే కొట్టేసి మాయమైపోతుందా ఏ తమ్ముళ్ళు మాయమైపోతున్నానని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఒకప్పుడు ఉండేవాళ్ళు కని కట్టేవాళ్ళు మన ఊరికి వచ్చేవాళ్ళు జ్ఞాపకం పాత రోజుల్లో ఎవరికైనా పెద్దోళ్ళు ఉంటారు జ్ఞాపకం వచ్చేనే వాళ్ళు ఇక్కడ డ్రామా వేసి మరిగా అందరుచి కూర్చున్నాక చూసావు కదా చూసావు కదా చూస్తానే ఉంటాం అయినాకేం చేసేవాళ్ళు కోడి ఇది గుడ్డు చూసావంటాడు కనపడకపోయినా ఒప్పుకుంటాం చూసా ఉంటాం తలకాయ వస్తాం చూస్తాం కనపడదు అది కణికట్టు మ్యాజిక్ ఇప్పుడు లేటెస్ట్ స్టేజ్ లో మ్యాజిక్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంట కరెంట్ ఆఫ్ అయిపోయిందంట కరెంట్ ఆఫ్ వైపు దానికి కూడా నేను బాధ్యుండ ఎవరి ప్రభుత్వం అయ్యా నీదే నాదే ప్రభుత్వం నీ ప్రభుత్వంలో నన్ను తిట్టావు నా ప్రభుత్వం నన్నే తిట్టావు నీ ప్రభుత్వం కూడా నన్ను తిట్టావా నువ్వు